కృష్ణమ్మ కన్నీరు పెడుతోంది. వర్షాలు లేక పైనుంచి నీరు రాక బావురుమంటోంది. కృష్ణా, గుంటూరు జిల్లాలకు ఆయువు పట్టుగా నిలిచే ప్రకాశం బ్యారేజీ అడుగంటి కళావిహీనమైంది. అత్యల్ప స్థాయికి నీరు చేరడంతో సాగునీటితో పాటు తాగునీటికి సైతం ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ప్రకాశం బ్యారేజీలో నీరు తగ్గి ప్రమాద ఘంటికలు మోగుతున్న వైనంపై మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ మరింత సమాచారం అందిస్తారు.
రాష్ట్రంలో నెలకొన్న తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా నీటి ప్రాజెక్టులన్నీ కూడా వెలవెలపోతున్నాయి. ప్రస్తుతం మనం విజయవాడలోని ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్నాం. ఇక్కడ నీటి మట్టం కనీసం 8 అడుగుల నీటి మట్టానికి చేరుకుంది. ఇది అత్యంత దుర్భరమైన పరిస్థితిగా అధికారులు చెప్తున్నారు. దీంతో కృష్ణా, గుంటూరు జిల్లాలో తాగునీటికి కూడా సమస్యలు ఎదురవుతున్నాయి. కనీసం నీటి మట్టం 8.6 అడుగులు ఉంటే కానీ తాగునీటి విడుదల చేయలేనటువంటి పరిస్థితి. ఈ గత ఏడాది ఇదే సమయంలో 9.6 అడుగుల నీటి మట్టం ఉండడంతో కొంత తాగునీటికి అయితే ఇబ్బంది లేకుండా ఉండేది. కానీ ఈసారి వర్షాలు పడకపోవడం, అలాగే పై ప్రాంతం నుంచి నీటి విడుదల లేకపోవడం, ఇదంతా కూడా కృష్ణా ప్రాంతంలో మొత్తం కూడా ఇబ్బందులు ఏర్పడేటువంటి వాతావరణాన్ని తీసుకువచ్చింది. ఈ ప్రకాశం బ్యారేజ్లో కనీస నీటి మట్టం 11 అడుగులు ఉంటే కానీ ఇక్కడ సమీపంలోని ఎన్టీపీఎస్లో విద్యుత్ ఉత్పత్తి చేసేందుకు వీలుండదు. ఇప్పుడు 8 అడుగులు చేరుకోవడంతో విద్యుత్ ఉత్పత్తి కూడా అంతరాయం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇక సాగునీటి విడుదల చేయడం కూడా కొంత కష్టంగా మారింది. ఇక 11 అడుగులు ఉంటే కానీ క్రింది ప్రాంతాల సాగునీరు విడుదల చేసే అవకాశం లేదు. ఇప్పుడు పంటలు లేవు కాబట్టి కొంత ఆ డిమాండ్ అయితే రైతుల నుంచి లేదు. బోర్ల ద్వారానే వ్యవసాయం సాగిస్తున్నారు. పైనుంచి నీరు విడుదల కోసం కృష్ణా యాజమాన్య బోర్డుకు జలవనరుల శాఖ లేఖ రాయడంతో నిన్న యాజమాన్య బోర్డు సమావేశమై ఈ ప్రాంతానికి 4.5 టీఎంసీల నీరు విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయించింది. అయితే అక్కడి నుంచి పైనుంచి నీరు ఇక్కడికి రావడానికి కనీసం వారం రోజులు పడుతుందని చెప్పేసి అధికారులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే అవి నారాయణపురం, ఆల్మట్టి, అలాగే నాగార్జున సాగరు ఇవన్నీ కూడా పులిచింతల మీదుగా ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ఇదంతా కూడా కనీసం వారం రోజుల సమయం పడుతుంది ప్రకాశం బ్యారేజీకి నీరు చేరుకునేందుకు. అప్పటి వరకు కూడా నీటికి ఇబ్బందులు ఏర్పడతాయని చెప్పేసి చెప్తున్నారు. మనం చూస్తున్నాం ప్రకాశం బ్యారేజీలో నీరంతా కూడా పూర్తిగా అడిగిపోయి ర్యాంపులన్నీ కూడా పైకి కనిపిస్తున్నాయి. వాస్తవానికైతే ఆ ర్యాంపుల వరకు కూడా నీరు ప్రకాశం బ్యారేజీలో ఉంటుంది. అంటే కనీసం 12 అడుగులు అయితే గత 10 ఏళ్ళుగా మెయింటైన్ చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఈ ఏడాది ఇలాంటి వాతావరణం కనిపిస్తుంది. గత డిసెంబర్లో కూడా కొంత 8 అడుగుల మేరకు నీరు పడిపోయినప్పుడు బోర్డుకు లేఖ రాసి 4 టీమ్స్లు నీరుని విడుదల చేయడంతో కొంత అప్పుడున్న ఇబ్బందులు గట్టెక్కించారు. ఎందుకంటే అప్పుడు భవానీ దీక్షల విరమణ సమయం ఉండడము, అలాగే తాగునీటికి గుంటూరు, కృష్ణా జిల్లాలో ఇబ్బందులు ఏర్పడడంతో అధికారులు లేఖ రాసి 4 టీమ్స్ల నీటిని తీసుకొచ్చారు. ఈ 2 నెలల పాటు ఆ నీటిని వినియోగించుకున్నారు. ఇప్పుడు ఆ నీరు కూడా అయిపోవడంతో మళ్ళా ప్రకాశం బ్యారేజ్లో నీరు డెడ్ స్టోరేజ్కి చేరుకుంది. ఇప్పుడు ఏం చేయాలన్నటువంటి ఆలోచనతో బోర్డుకు లేఖ రాయడం, 4.5 టీమ్స్ల నీరు విడుదల చేయడంతో కొంత ఊపిరి పీల్చుకున్నారు. ఆ వచ్చేటువంటి నీటి కోసమే అధికారులు ఎదురు చూస్తున్నారు. వచ్చిన తర్వాత ఈ సాగునీటికి కావచ్చు, తాగునీటికి వీటికి విడుదల చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. కెమెరామెన్ శేష్తో Purna Chandrasekhar, ETV news, Prakasam barrage, Vijayawada.